ఒక ఊర్లో రాము అనే ఒక యువకుడు ఉంటాడు. అతని తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోవడంతో అతనికి మంచి చెడు చెప్పేవాళ్ళు ఎవరూ ఉండరు. అతనికి ఉన్న ఆస్తిపాస్తులన్నీ, ఇల్లు వాకిలి అన్నీ కూడా అలా అమ్ముకుంటూ అన్నీ తిని బతుకుతూ ఉంటాడు. అలాగే అతను పెరిగి పెద్దవాడవుతాడు. ఏ పని చేయకుండా ఎప్పుడూ పడుకుంటూ లేస్తూ ఆ ఉన్నవి అమ్ముకొని తింటూ ఉంటాడు. ఊర్లో జనం అంతా కూడా అతన్ని చూసి హేళన చేస్తుంటారు. కానీ అవేవి పట్టించుకోకుండా నా ఇష్టం, నేను ఇలాగే ఉంటా అనుకుంటూ ఎప్పుడు చూసినా ఎక్కడ పడితే అక్కడ పడుకోవడం, నిద్రపోవడం, చింపిరి జుట్టుతో చిరిగిపోయిన బట్టలతో ఉంటూ ఉంటాడు. అలా అతనికి అలవాటైపోతుంది. అయితే అతనుకున్న ఆస్తిపాస్తులన్నీ అమ్ముకున్న తర్వాత తినడానికి ఉండదు. ఆకలి బాగా వేస్తుంది. అప్పుడు ఇంటింటికి వెళ్ళి అతను నాకు కాస్త డబ్బు ఇవ్వండి, నాకు కాస్త అన్నం పెట్టండి అని అడుగుతూ ఉంటాడు. అలా అడిగినప్పుడు అందరు నవ్వుతూ హేళన చేస్తుంటారు. కొంతమంది అతనికి ఆహారం పెడతారు. అలా ఇంటింటికి వెళ్ళి కాస్త ఆహారం తెచ్చుకొని తింటూ అలా మళ్ళీ పడుకుంటూ ఉంటాడు. అప్పుడు నాకు తగిన ఉద్యోగం దొరికినప్పుడు నేను చేసుకుంటానులే, వెళ్ళి మీ పని చేసుకోండి, మేము అసలే చాలా గొప్పవాళ్ళం, మాకు ఆస్తిపాస్తులు చాలా ఉండేవి తెలుసా, వెళ్ళండి వెళ్ళండి అంటూ ఉంటాడు. అలాగే రోజు ఊర్లో కొంతమంది పెద్దలు పిల్లలు వచ్చి, ఒరే రాము, ఏదన్నా పని చేసుకోవచ్చు కదా, ఎందుకు ఎంతసేపు అడుక్కుంటూ ఉంటావు, చూడు నీ అవతారం ఎలా ఉందో, అన్నీ చిరిగిపోయిన బట్టలు, ఆ గడ్డం చూడు, ఆ జుట్టు చూడు అని అంటారు. ఏ నేను చాలా ఉన్నవాడిని, నాకు ఇల్లు వాకిలి ఉండేవి తెలుసా అని అంటూ ఉంటాడు. నేనేం పని చేయాల్సిన అవసరం లేదు, మీరు ఇక్కడి నుంచి పోండి అని వాళ్ళని గట్టిగా తిడుతూ ఉంటాడు. అయితే అందరూ వచ్చి ఊరికే అతనికి పని చేసుకో పని చేసుకో అని చెప్తుంటారు. కానీ అతను అసలు వినడు. ఆకలేసినప్పుడు మాత్రమే మళ్ళీ ఇంటింటికి వెళ్ళి కొంచెం అన్నం పెట్టండి అని అడుగుతారు. ఇది గ్రహించిన ఊరి వాళ్ళు అతను ఎంత తలుపు కొట్టినా ఎవరు సహాయం చేయడానికి ముందుకు రారు. అతను ఎంత తలుపు కొట్టినా ఎవరు తీయరు, ఎంత అడిగినా అన్నం పెట్టరు. ఎవరో ఇంకా కనికరించి ఒకసారి ఒక గిన్నెలో అన్నం పెట్టిస్తారు. అయితే ఆ పిల్లవాడు ఆ ఇంట్లో నుంచి వచ్చి, ఓ సోమరిపోతా, నీకు మా ఇంట్లో అన్నం కావాలా, నువ్వు పని చేసుకోలేవా, మేమెందుకు ఇవ్వాలి నీకు రోజు అని ఆ పిల్లవాడు వచ్చి తన్ని తిడుతూ ఉంటాడు. అప్పుడు అతనికి, ఆ రాముకి కొంచెం బుద్ధి వస్తుంది. నిజమే కదా, ఇంత చిన్న పిల్లవాడు నాకు చెప్తున్నాడు, నాకు ఏమీ లేదు కదా అని అప్పుడు అతనిలో అతను గ్రహించుకొని పనిలోకి వెళ్తాడు. ఆవుల్ని మేపుతాడు, పొలంలో పని చేస్తాడు. అలా పని చేశాక అతనికి రెండు కాసులు వస్తాయి. అప్పుడు ఆ డబ్బు చూసి చాలా సంతోషిస్తాడు. నా దగ్గర ఎప్పుడూ డబ్బులు లేవు కదా, ఇదే మొదటిసారి నా సంపాదన అని అతనిలో చాలా సంతోషం కలుగుతుంది. కష్టం చేశాక వచ్చిన డబ్బు చూసి అతను చాలా సంతోషపడి ఇంకా ఆ డబ్బుతో అతను ఆహారం కొనుక్కొని అలా రోజు పనిలోకి వెళ్ళడం మొదలు పెడతాడు. ఏ పని దొరికితే ఆ పని చేస్తూ ఉంటాడు. పొలం పనులు, ఆ ఆవులు మేపే పనులు, గడ్డి కోసే పనులు అన్నీ చేస్తాడు. ఇంకా అలా చేస్తూ అతను అలవాటు పడి మా రోజు మానకుండా దివారాత్రులు పనిచేస్తూ ఉంటాడు. పనిచేసి అతను కావాల్సినవన్నీ మళ్ళీ తిరిగి సంపాదించుకుంటాడు. అప్పుడు రాముకు అర్థమవుతుంది, కష్టపడితేనే మనకి ఫలితం ఉంటుంది, సంతోషంగా ఉండగలుగుతాం, అందరూ మనతో ఉంటారు అని అర్థమయ్యి అప్పుడు అతను వేషధారణ అంతా మారి మంచి బట్టలు, ఇల్లు కొనుక్కొని ఆహారం అన్నీ కడుపు నిండా తింటూ చాలా సంతోషంగా పనికి వెళ్తుంటాడు. దీన్ని బట్టి సోమరితనంగా ఉంటే మనం ఉన్నవన్నీ అమ్ముకోవాల్సి వస్తుంది. అలా మనం ఎప్పటికప్పుడు చేసుకుంటూ రోజు మన పనులు చేసుకుంటూ ఏదన్నా పని చేస్తేనే మనిషికనే ఒక గుర్తింపు దక్కుతుంది. చిన్న పనైనా పెద్ద పనైనా మనం దొరికిన ఉద్యోగం కానీ పని కానీ చేసుకుంటేనే మనకి చాలా బాగుంటుంది. లేకపోతే కాలమంతా వృధా అయిపోయి ఇలాగే చింపిరి జుట్టు, గడ్డం పెరిగి సమయం వ్యర్థమయ్యి అందరూ నవ్వుకునే పరిస్థితికి వస్తుంది.